వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గర ఎంత అప్పు చేశాడో ఈ రోజు తెలుసుకుందాం. పరమశివుడు ఆదివరాహ క్షేత్రంలో అశ్వత్థ వృక్షం కింద మనకు డబ్బు లేకపోయినా పర్వాలేదు, నాకు బాగా డబ్బున్న ధనికుడైన స్నేహితుడు కుబేరుడు తెలుసు, అతన్ని అడిగి నీకు డబ్బు అప్పుగా ఇప్పిస్తా. అప్పుడు కుబేరుణ్ణి పిలిచి శ్రీనివాసుని కోసం అప్పు అడిగారు. అప్పుడు కుబేరుడు, అప్పు ఇవ్వడంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కాకపోతే ఇది కలియుగం కనుక వడ్డీ తీసుకుంటాను, ఇందులో తప్పేమీ లేదు, ఇది కలియుగ ధర్మం, వడ్డీ ఇస్తే అప్పు ఇస్తాను అంటాడు. అది విని వెంకటేశ్వర స్వామి ఆశ్చర్యపోయి, సరే కలియుగ ధర్మానికి ఎవరైనా కట్టుబడాలి, వడ్డీ ఇస్తానని. అప్పుడు అప్పు ఎంత కావాలి అని అడిగారు. రుణగ్రహి శ్రీనివాస, రుణదాత ధనేశ్వర అని ప్రామిసరీ నోటు రాశారు. హేవిళంబి నామ సంవత్సర చైత్రశుద్ధ దశమి పలానా వారం నాడు అశ్వత్థామ వృక్షం కింద నిలబడి 14 లక్షల రామచంద్రమూర్తి ముద్రలు కలిగిన బంగారు కాసులను ప్రతి 100 కాసులకు ఒక కాసు వడ్డీ ఇచ్చేటట్లు, యుగాంతం అయ్యాక అసలు ఇచ్చేటట్లు నోటు రాసి ఇచ్చి డబ్బు ఇవ్వమన్నారు. నోటు రాసి ఇచ్చినందుకు సంతోషమే కానీ యుగధర్మం కనుక సాక్షి ఉంటే డబ్బు ఇస్తా అన్నాడు చతుర్ముఖ బ్రహ్మకెళ్ళి చూస్తూ కుబేరుడు. అప్పుడు బ్రహ్మగారు సాక్షి సంతకం చేస్తా అన్నాడు. ఒక బిడ్డ బిడ్డే కాదు, ఒక సాక్షి సాక్షే కాదు, ఏమీ అనుకోకుండా ఇంకో సాక్షి కావాలి అన్నాడు కుబేరుడు వెంకటేశ్వర స్వామి నమ్మకమైన స్నేహితుడైన పరమశివుడికి వెళ్ళి చూస్తూ. అప్పుడు పరమశివుడు సాక్షి సంతకం పెడతా అన్నాడు. అప్పుడు కుబేరుడు ముగ్గురు సంతకం పెడితే బాగుంటుందని సంతకం పెడతాను మహాప్రభు అంటూ వృక్షం సంతకం పెట్టింది. ముగ్గురు సాక్షి సంతకాలు పెట్టాక కుబేరుడు అప్పు ఇచ్చాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే మీరు నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.